నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మదనపల్లిలోని బుద్ధుని కొండలోని ప్రపంచ శాంతి దూత తథాగతుడు గౌతమ బుద్ధుని విగ్రహం ధ్వంసం చేసి అవమానించిన మతోన్మాదులను గుర్తించి వెంటనే అరెస్ట్ చేయాలని మరియు ఈ సంఘటనపై శాంతియుత దమ్మ నిరసన తెలియజేసిన బాస్ అధినేత పీటీఎం శివప్రసాద్ గారు మిగతా బాస్ నాయకులపై బనాయించిన అక్రమ కేసులను తొలగించాలని కోరుతూ ఈరోజు పీటీఎం మండలం మరియు బి కొత్తకోట మండలాల్లో భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మదనపల్లిలోని తరచూ బుద్ధుని విగ్రహాలను పగలగొడుతూ కుల మతాల మధ్య చిచ్చు పెట్టడానికి, విద్వేషాలు రగిల్చడానికి ప్రయత్నిస్తున్న మతోన్మాద ఉగ్రవాదులను పట్టుకోవడం చేతగాని జిల్లా పోలీసు యంత్రాంగం తిరిగి ఈ సంఘటన పైన శాంతియుతంగా నిరసన తెలిపిన బాస్ నాయకుల మీదనే తప్పుడు కేసులు పెట్టిన జిల్లా ఎస్పీ గారిని సస్పెండ్ కూడా చేయాలని నినాదాలు చేస్తూ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాస్ కేంద్ర కమిటీ సభ్యులు కెవి రమణ, బాస్ జిల్లా కార్యదర్శి సింగన్న, బాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సచిన్, బాస్ నియోజకవర్గం అధ్యక్షులు పోతుపేట రామచంద్ర, బాస్ నియోజకవర్గ కార్యదర్శి మాధవ, పీటీఎం మండలం బాస్ మండల కమిటీ అధ్యక్షులు కాట్నగల్లు రమణ, బి కొత్తకోట మండలం బాస్ మండల కమిటీ అధ్యక్షులు పలక వెంకటేష్, పీటీఎం మండలం బాస్ నాయకులు పులికల్లు నరసింహులు, టైలర్ రమణ, మొగసాల సోము, సదుం రాజు, రవి, చెన్నయ్య గారిపల్లి రెడ్డప్ప మరియు బి కొత్తకోట మండలం బాస్ నాయకులు గంగాధర్, టౌన్ అధ్యక్షులు మణి, సి వెంకటేష్.
అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు కూడా ఈ దీంట్లో చాలా వరకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిందితులకే వత్తాసు పలుకుతున్నారు. కాబట్టి మేము ఆయన ఆయన మీద కూడా నిరసన తెలియజేస్తున్నాము. ఇక సమాజంలో గౌతమ బుద్ధుడు అంటే మన మన రాజధానిని కూడా అమరావతిని పేరు పెట్టాము. అమరావతి అంటే గౌతమ బుద్ధుడి యొక్క సిద్ధాంతాలకు పుట్టినిల్లైన అమరావతిని. అందులో అంతేకాకుండా ప్రతి కులం వాళ్ళు ప్రతి ఆఫీసులోనూ మన సెక్రటరీలో కూడా ఆ బుద్ధుని విగ్రహం పెట్టుకొని మనం పూజిస్తాము. అంత ప్రపంచానికి జ్ఞానాన్ని, ప్రపంచానికి శాంతిని, సమాజానికి శాంతిని అందించిన బుద్ధిని కూడా ఈ ఈ సమాజంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ లేదంటే ఇంకా సామాన్య ప్రజలకు ఎలా రక్షణ ఉంటుందో మీరు ఒకసారి గమనించాలా. ఏది ఏమైనా కూడా ఏ కులానికి ఆ కులాన్ని వాళ్ళు అభిమానించుకుంటారు, ఏ కులాన్ని వాళ్ళు గౌరవించుకుంటారు. మనం ఇంకొక కులంలో మనం జోక్యం చేసుకోకూడదు. అన్ని కులాలు ఐక్యతగా అందరూ ఐకమత్యంగా మనమందరూ సమాజంలో శాంతిని కోరుకోవాలా. అంతేగాని కొంతమంది బుద్ధుని విగ్రహాన్ని ఆ ధ్వంసం చేయడము, ఇంకోరు వచ్చి ఇంకొక విగ్రహాన్ని ధ్వంసం చేయడము, ఇది ఎంతవరకు సమంజసము? ఇట్లా వాళ్ళు ఒక పోలీసులు వత్తాసు పలుకుతుంటే వాళ్ళు వాళ్ళు ఏ విధంగా డ్యూటీ చేస్తున్నారు? మదనపల్లి పోలీసులు కానీ జిల్లా ఎస్పీ కానీ నిందితులకు లేదంటే మతోన్మాదులకు వత్తాసు పలుకుతున్నారు. ఇది మేము భారతీయ అంబేద్కర్ సేన తరపున, the Buddhist Society of India తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏది ఏమైనా కూడా సమాజంలో శాంతి నెల నెలకొల్లాలంటే ఏ తప్పు చిన్న తప్పు చేసినా కూడా ఆ తప్పు చేసిన వాడిని మనము దండించాలా, తప్పు చేసిన వాడి మీద కేసులు పెట్టాలా. ఇదే ఇలా ఉంటే మేము బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసినారని శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉంటే మీరు పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు అని మళ్ళా భారతీయ అంబేద్కర్ సేన నాయకుల మీద, పిటిఎం శివప్రసాద్ గారి మీద కేసులు నమోదు చేసినారు. మేము మాకు శాంతి శాంతికి భగ్నం కలిగింది, మా అంబే మా బుద్ధుని విగ్రహం ధ్వంసం చేసినారు, వాళ్ళ మీద కేసులు చేయండి, కేసులు పెట్టండి అయ్యా అని మేము చెప్తే మీరు శాంతియుతంగా మీరు ఎందుకు నిరసన తెలియజేస్తున్నారని మా మీద కేసులు పెడుతున్నారు. ఇప్పుడు మేము ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడుకున్నాము. ఏ ఏ ఏ ఒక్కరు కూడా మేము ఇబ్బంది కలిగించాలా, ఏ ఒక్కరు కూడా మేము ఏ కులాన్ని మేము ఇబ్బంది పెట్టాలా, ఏ మతాన్ని ఇబ్బంది పెట్టాలా, ఏ రాజకీయ పార్టీని మేము విమర్శించాలా. ఇక్కడ శాంతికి భంగ భగ్నం ఎక్కడ ఎక్కడ కలుగుతుంది? కాబట్టి ఈ పోలీసుల యొక్క ఏకపక్ష నిర్ణయాలకు, పోలీసుల యొక్క నిరంకుశత్వానికి మేము నిరసనగా ఈరోజు ఇక్కడ మేము ఈ బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఆ యొక్క మతోన్మాదులని, ఆ ఆర్ఎస్ఎస్ మూకల్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, ఆ వాళ్ళు అరెస్ట్ చేయడానికి కాపాడుతున్న పోలీసులను సస్పెండ్ చేయాలని చెప్పి ఈ కార్యక్రమంలో ఈ మొత్తం వ్యవహారంలో జిల్లా ఎస్పీ గారు చాలా దొంగాట ఆడుతున్నారు. ఆయన మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మేము మానవ హక్కుల సంఘానికి రేపు మేము ఫిర్యాదు చేస్తున్నాము. అంతేకాకుండా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మా నాయకుడు పిటిఎం శివప్రసాద్ గారిని అనవసరంగా పోలీస్ స్టేషన్ తీసుకొని పోయి ఆయన గంటల తరబడి ఆయన పోలీస్ స్టేషన్లో ఉంచి ఆయన ఆయనకి ఇబ్బంది పెట్టి మానసికంగా ఆయనకు శారీరకంగా ఇబ్బంది కలిగించిన జిల్లా ఎస్పీ గారిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.